వివాహం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్యలో చేయబడుతున్నటువంటి ఒక శాశ్వతమైన ఒప్పందం. శాశ్వతమైంది, ఇర్రివర్సబుల్ అంటే ఇక వెనకకు వెళ్ళలేనిది, ఇర్రివర్సబుల్, శాశ్వతమైంది. ఒక్కసారి వివాహం జరిగిన తర్వాత ఆ అది శాశ్వతమైనటువంటి బంధం అయిపోతుంది. అందుకనే దాన్ని దేవుని వాక్యంలో ఏమన్నారంటే నిబంధన అన్నారు. నిబంధనకి అగ్రిమెంట్ కి తేడా ఉంది. అగ్రిమెంట్ అనేది టైం బౌండ్, అంటే ఒక పది సంవత్సరాలకి అగ్రిమెంట్ రాసుకుంటారు. ఒక లీజ్ రాసుకునేటప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలకి లీజ్ అగ్రిమెంట్ ఉంటుంది. ఇలాంటివి అగ్రిమెంట్ అంటారు. ఈ అగ్రిమెంట్ అనేది టైం ని బట్టి ఉంటుంది. వివాహం అనేది శాశ్వతం. అందుకనే దాని నిబంధన మలాకీ గ్రంథంలో రెండు పద్నాలుగు పదహారులో చాలా స్పష్టంగా ఉంటుంది ఆ ఆ మాట నిబంధన. అది ఒక నిబంధనగా మనం దాన్ని చూస్తాం, చూడాలి. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా ఆ మాటలు ఉన్నాయి. అది ఒక నిబంధన అనేటువంటి మాట మనం అక్కడ చూస్తాం.